Hello guys, welcome back to Reddy Pilla nine two nine. So ఈ రోజు వ్లాగ్ ఏంటి అంటే, మా ఆయన అయితే ఇంకా వెజిటబుల్స్ అయితే తెచ్చేసాడు. సో అందులో అయితే నాకైతే చాలా అంటే చాలా ఇష్టమైన పాలకూర అయితే తెచ్చేసాడు. సో ఇంకా మనం రేపటి మార్నింగ్ కోసం అనేసి నేనైతే ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకుంటున్నా అనమాట. సో మనం వారంలో ఒక్కసారి తింటే హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది అనమాట. ఇలా తినటం వల్ల దీంట్లో ఉన్న ప్రోటీన్స్ మనకైతే అన్నీ అయితే మన బాడీకి అయితే వస్తాయి అన్నమాట. సో ఇలా వారంలో ఒక్కసారి తినండి, చాలా అంటే చాలా బాగుంటది. అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది అనమాట. సో ఇక్కడ చూస్తున్నట్టు మంచిగా అయితే కట్ చేసి పెట్టుకొని మనమైతే, ఇంకొకటి ఏంటంటే వెజిటేబుల్ ఈ ఆకుకూరల ఆకుకూరలలో అయితే టమాటో అయితే వేయొద్దు అనమాట. పాలకూర టమాటో కొందరు అయితే చేస్తారు, అలా అయితే చేయొద్దు. నార్మల్గా ఆనియన్స్తో అయితే మనమైతే ఫ్రై అయితే చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేనైతే కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇలా అయితే పాలకూర అయితే మంచిగా కట్ చేసి పెట్టుకున్నాక ఇంకా వాటర్ అయితే పోసేసి మంచిగా అయితే వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి, ఎందుకంటే అందులో ఉన్న సన్న ఉసుక ఉంటది కదా, సో అదంతా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఉన్నట్టు మంచిగా అయితే సన్నగా అయితే కట్ చే ఇంకా ఆ తర్వాత అయితే ఇల్లు అయితే క్లీన్ చేద్దాం అనేసి నేనైతే ఇంకా స్టార్ట్ అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఫెస్టివల్ వచ్చేసింది, అందులో మనైతే కొత్త సంవత్సరం కొత్త ఇయర్ అయితే వచ్చేస్తుంది. సో అందుకని నేనైతే మొత్తం అయితే ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నా అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే నేనైతే ఎప్పుడో జ్యువెలరీ సెట్ మొత్తం ఎక్కడ అంటే అక్కడ సెల్ఫ్లలో అయితే పెట్టేసా అనమాట. సో అందుకని ఇవన్నీ ఒక దగ్గర పెడదాం అనేసి నేనైతే ఇంకా అక్కడ ఉంది చూస్తున్నారు కదా, ఇక్కడ ఇయర్ రింగ్స్ అండ్ ఇవన్నీ అయితే జ్యువెలరీ సెట్ అయితే నేనైతే మంచిగా బాక్స్లో అయితే పెడదాం అనేసి సో పెడదామనైతే అన్ని అయితే సైడ్కి అయితే పెట్టేసిన అనమాట. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా నేను ఎక్కడికెక్కడికి తీసుకెళ్ళిన ఈ బాక్సులు అయితే మొత్తం ఇలానే ఉన్నాయన్నమాట. సో అందుకని ఇవన్నీ తీసేసి చైన్స్ అండ్ క్లిప్స్ ఇవన్నీ తీసేసి అన్ని అయితే ఒక సైడ్కి అయితే పెట్టేస్తున్నాను. సో పెట్టేసినాక సో మొత్తం చూస్తున్నారు కదా, డైలీ వేర్ చైన్స్ అండ్ ఎక్కడికైనా మనం నార్మల్గా సింపుల్గా వేసుకునే చైన్స్ అయితే మొత్తం అయినా అన్ని తీసేసి ఒక దగ్గర పక్కన అయితే పెట్టేశాను. అక్కడ చూస్తున్నారు కదా, సైడ్కి అయితే ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఆ ఇయర్ రింగ్స్ కూడా నేనైతే సైడ్కి అయితే పెట్టేసినాను, ఎందుకంటే అవి ఒక చిన్న బాక్స్లో అయితే పెడదామనేసి పెట్టేసినాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేకప్ సెట్ అయితే మొత్తం అయితే ఇక్కడైతే సైడ్కి అయితే పెట్టేసినాను, చూస్తున్నారు కదా. సో ఇక్కడ ఏంటంటే ఇగో మొత్తం ఈ ఇయర్ రింగ్స్ అనేది అన్ని నేనైతే ఎక్కడికెక్కడ తీసుకొస్తే బాక్స్ అయితే ఆ బాక్స్లో అయితే అలానే పెట్టేసాను అనమాట. సో అందుకని ఇప్పుడైతే మొత్తం జ్యువెలరీ సెట్ అయితే మొత్తం అయితే మంచిగా పెట్టేసుకుందాం అనేసి నేనైతే పెట్టేస్తున్నా అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇగో ఇవన్నీ నెయిల్ పాలిష్ అండ్ ఇక్కడ మొత్తం జ్యువెలరీ సెట్ ఇవన్నీ అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను మీషోలో బాక్సులు తీసుకున్నాను. సో ఆ బాక్స్లో అయితే పెడదామని అనుకున్నాను. బట్ అవైతే రాలేవు. నాకైతే మా హెల్ప్ అయితే మా చెర్రీ అయితే చేస్తున్నాడు కొంచెం అయితే హెల్ప్. సో ఇక్కడ డైలీ వేర్ చైన్స్, ఇక్కడ నెయిల్ పాలిషెస్ ఇవన్నీ అయితే నేనైతే సైడ్కి అయితే పెట్టేస్తున్నాను. సో ఇవన్నీ సైడ్కి అయితే పెట్టేసినాక, ఎందుకంటే మనం ఎందుకంటే ఇవి నేనైతే తీసుకెళ్ళాను. సో అక్కడికి తీసుకెళ్ళిన ఇక్కడి అక్కడనే ఉన్నాయన్నమాట. సో అందుకనే మంచి సర్దేసుకుందాం అనేది మొత్తం రీ రూమ్ అయితే క్లీన్ చేద్దాం అని అయితే అనుకోని ఇంకా మొత్తం అయితే క్లీన్ అయితే చేస్తున్నాం అనమాట. అందులో మా నాకు నాకైతే మొత్తం మా చెర్రీ అయితే సగం అయితే హెల్ప్ చేస్తాడు. అండ్ వీడియోస్ కూడా మా చెర్రీయే తీసేస్తాడు అనమాట వీడియోస్. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ చైన్స్, ఇదైతే నేనైతే మీషోలో తీసుకున్నాను. తక్కువ ప్రైస్ లో అయితే వచ్చేసింది అనమాట నాకైతే. సో ఈ మీషో జ్యువెలరీ సెట్ అయితే నేనైతే నెక్స్ట్ వ్లాగ్ లో అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే అవి చాలా ఉన్నాయి. సో అందుకనే నెక్స్ట్ వ్లాగ్ లో అయితే చేశాను. ఇక్కడైతే ఈ ఇయర్ రింగ్స్ అయితే ఊడిపోయినాయి. సో అలా అనేసి ఊడిపోయినాయి అనేసి పడేస్తానో చెప్పండి. సో ఇలా అయితే పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు అనేది ఇంకా నేనైతే ఇవైతే సైడ్కి అయితే పెట్టేస్తున్నాను. సో ఇలా నార్మల్ కూడా పెట్టుకోవచ్చు కదా, సో అందుకని నేనైతే సైడ్కి అయితే పెట్టేశాను. సో అవి ఇయర్ రింగ్స్ ఎలా ఇరిగినాయి అంటే ఒక వేరే ఫంక్షన్కి వెళ్తే అలా అయితే ఇరిగినాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అంత మంచి ఇయర్ రింగ్స్ ఎలా ఇరిగాయి అనుకుంటున్నారు, అక్కడ ఫంక్షన్ లో ఇరిగిపోయాయి అనమాట. సో ఏం చేస్తారు చెప్పండి, అలా వచ్చేసింది ఆ సిచ్యువేషన్ అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మేమైతే మొత్తం అయితే క్లీన్ చేసేసినాము. ఇవైతే కొన్ని పడేసేటి ఇంకా క్లీన్ చేసి మా చెర్రీ అయితే నాకైతే చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు. సో ఇది అయితే నేనైతే మీషోలో అయితే తీసుకున్నాను. ఈ స్టిక్కర్స్ నేను ఎందుకు తీసుకున్నా అనేది మీకైతే నెక్స్ట్ వీడియోలో చెప్ చెప్తాను, కంపల్సరీ మిస్ అవ్వకండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి గైస్ ప్లీజ్, ఓకేనా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇగో ఇక్కడ మొత్తం ఈ షీట్స్ అయితే మా చెర్రీ అయితే ఏంటి ఇవి చూడాలి చూడాలి అనుకున్నాను, చెప్పినా కానీ వినలేదు మా చెర్రీ. బట్ అక్కడికైనా కానీ ఓపెన్ అయితే చేసి చూద్దాం అని అయితే అనుకొని ఇంకా మా చెర్రీ అయితే ఓపెన్ అయితే చేసేసాడు అనమాట. సో ఇక్కడ చెప్పినా కానీ అస్సలు వినలేదు మా చెర్రీ అయితే. సో ఓపెన్ చేసినా కానీ వినలేదు. సో ఇక్కడైతే ఓపెన్ చేసి ఇంకా చూ చూద్దాం అనేసి అయితే ఇంకా ఓపెన్ అయితే చేసేసాడు అనమాట. నేను చెప్పిన ఇలా వాల్కి అతికేసే స్టిక్కర్స్ ఇవి అనేసి చెప్పిన అయినా వినలేదు. సో ఓపెన్ చేసి అయితే చూస్తా అనేసి అని అన్నాడు. సరే చూడు అనేసి మేమైతే చెప్పినాం అనమాట. సో ఇంకా ఇవైతే ఓపెన్ అయితే చేసేసి చూద్దాం అనేసి ఇంకా ఓపెన్ అయితే చేశాడు. చూస్తున్నారు కదా, ఇలా అయితే అంటే నేను నార్మల్ స్టిక్కర్స్ అయితే ఇలా అయితే పెట్టుకున్నాను. వాల్ స్టిక్కర్స్ చాలా అంటే చాలా బాగుంటాయి కదా, సో ఇలా అయితే పెట్టుకున్నాను. నిజంగా చెప్పాలంటే ఇలా అంటే ఇలా చిన్న పిల్లలు, ఇలా టీచర్స్ ఇలాంటి స్టిక్కర్స్ నాకు నచ్చినాయి కాబట్టి నేను పెట్టుకున్నాను అనమాట. మా చెర్రీ తీసే వీడియో మా చెర్రీకే సరిపోతుంది. సో ఇక్కడ నాకు తీ వీడియో అని చెప్తే నేను మా చెర్రీ అయితే మా చెర్రీకి తీసుకున్నాక నాకైతే తీసాడు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అయితే క్లీన్ అయితే చేద్దామని అయితే ఇంకా అనుకోని మొత్తం అయితే క్లీన్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, సెల్ఫ్ లో అయితే ఎక్కడైతే అక్కడే ఉన్నాయి. అందులోనే మా సందేహం అయితే వచ్చేసింది. అందులో నాకైతే అక్కడక్కడ కొంచెం అయితే హెల్ప్ చేసేసింది అనమాట. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా హెల్ప్ చేసింది నాకైతే. చూడండి మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసింది.
ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. ఎందుకంటే మన ముందు వాళ్ళకు మాట్లాడంత లేదు కాబట్టి మన వెనకాల మాట్లాడతారు. అలా అని మనం పట్టించుకోవద్దు. మనమైతే మూవ్ ఆన్ అవ్వని అవుతూనే ఉండాలి. సో ఈ వీడియో నేను ఎందుకు ఈ మాట ఎందుకు చెప్పినా అనైతే చూసే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. సో వాళ్ళకి తెలుస్తుంది కదా. సో ఇక్కడైతే మా సంధ్యాతం అయితే నాకైతే కొంచెం అయితే హెల్ప్ అయితే చేసేసింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ ఈ గిన్నెలు ఎక్కడి ఎక్కడే ఉంటే కొంచెం అయితే నాకైతే హెల్ప్ అయితే చేసేసింది అనమాట. ఎవరు ఏమనుకున్నా మనమైతే ఏం పట్టించుకోవద్దు, అంతేనా కాదా? సో ఇక్కడైతే టిక్లీస్ అయితే మొత్తం అయితే పడేసే ఉన్నాయి. సో అందుకని మొత్తం అయితే క్లీన్ చేద్దాం అనేసి నేనైతే అనుకొని ఇంకా మొత్తం అయితే డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం ఇవన్నీ అయితే క్లీన్ చేద్దాం అనేసి అనుకొని ఇంకా మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఎక్కడిదక్కడనే ఉన్నది. సో ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అయితే మొత్తం అయితే తీసేసాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఎక్కడి చెత్త మొత్తం అక్కడనే ఉన్నది. సో నేనైతే ఎక్కడికైతే ఏంది మంచిగా అయితే మనం అయితే క్లీన్ చేసేసుకోవాలి కదా. అందులో అయితే ఇంకా మొత్తం అయితే అసలు మొత్తం క్లీన్ అయితే చేయక చాలా రోజులు అవుతుంది. అందులో నేను ఇంకా కొంచెం అండ్ వీడియోస్ కూడా నాకు తీయలేక నేనైతే చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాను వీడియోస్ తీయలేక. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎడిటింగ్కి నార్మల్గా టైం అయితే సరిపోదు అసలు. చాలా అంటే చాలా టైం కావాలి ఎడిట్ చేయాలి అంటే. నార్మల్గా అనుకున్నంత ఈజీగా కాదు ఎడిట్ విషయంలో అయితే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా సెల్ఫ్లు అయితే మంచిగా అయితే క్లీన్ చేద్దామని అయితే మొత్తం అయితే అనుకొని సో ఫైనల్గా అయితే ఒక్కొక్క సెల్ఫ్ అయితే మంచిగా ఊడ్చుకుంటూ అన్ని చేసుకుంటూ అయితే వచ్చేస్తున్నాను. ఇవైతే నేనైతే దండలు అయితే మీషోలో తీసుకున్నాను నేను. చాలా అంటే చాలా అంటే మనకైతే తక్కువ ప్రైస్లోనే వచ్చిందనమాట. సో ఇవైతే మీకు కూడా కావాలి అంటే నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా? మిస్ అవ్వకుండా చూడండి గైస్, ఓకేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మీ నేనైతే ఇవన్నీ అయితే షీట్స్ అయినా తీసేసి అన్నీ అయితే సడన్గా సైడ్కి అయితే పెట్టేసా అనమాట. సో ఇక్కడైతే మొత్తం మా చెర్రీ అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. సో ఎక్కడైతే మిస్ చేయలేదు, మొత్తం ప్రతి ఒక్క వీడియో అయితే మొత్తం తీసేసాడు అనమాట. సో ఇక్కడ చూడండి, నేనైతే మొత్తం బెడ్ మా అత్తమ్మ అక్క సంధ్యత్తమ్మ అయితే నాకైతే కిచెన్ క్లీన్ చేసింది, క్లీన్ క్లీన్ చేస్తుంది. నేను ఇక్కడైతే బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేస్తున్నా అనమాట. సో మా చెర్రీ చూస్తున్నారు కదా, ఇక్కడైతే వీడియో అయితే తీస్తున్నాడు, చూస్తున్నారు కదా. సో ఇలా అయితే ఒక్కొక్క సెల్ఫ్ మనకు ఎంత టైం అయినా కానీ అందులో మనకు జ్యువెలరీ సెట్ ఉండేసరికి ఇంకా కొంచెం టైం పడుతుంది. సో ఇందులో ఏముంది అనుకొని మా చెర్రీ అయితే తీసిండు, బట్ అందులో అయితే ఏం లేదు. చెప్పినా కానీ వినలేదు. అందులో ఏమైనా పెడతావో వదినా అన్నాడు, బట్ నేనైతే ఏం పెట్టలేదు. దాన్ని అయితే జ్యువెలరీ అయితే బాక్స్ ఇది దాన్ని, సో అది సైడ్ సైడ్కి అయితే పెట్టేసిన అనమాట నేనైతే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే తీసేసి
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే నేనైతే ఇక్కడ ఎక్కడే ఉన్నాయి. అందులో అయితే మా మౌనిక అయితే వచ్చేసి ఇక్కడ ఇందులో అయితే ఏమున్నాయి అని అయితే, సో ఇదైతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. ఏంటి ఏం తీసుకున్నావు అసలు అనుకొని నేను మా చెల్లి అయితే చూసేస్తుంది అనమాట. సో నేను తీసుకుంది ఏంటంటే నేనైతే మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, ఓకేనా.
ప్రతి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి guys, please do support. And నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే కొట్టడం అయితే మర్చిపోకండి guys. Please do subscribe. Videos చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ do subscribe guys. గంట కొట్టడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు మొత్తం నేనైతే ఇంట్లో అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. త్వరలో త్వరలోనే మా హోమ్ టూర్ అయితే చేయబోతున్నాను. నేనైతే ఫైనల్గా అయితే డిసైడ్ అయితే అయినాను హోమ్ టూర్ చేద్దాం అనేసి. సో ఇంకా హోమ్ టూర్ చేసేసా. ఇంకొక ఒకటి మేము అనుకున్నది అది సక్సెస్ అయితే నేనైతే కంపల్సరీ అయితే హోమ్ టూర్ అయితే చేస్తాను అనమాట. సో ఏంటంటే అదైతే మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. సో వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి గైస్, ప్లీజ్ do subscribe, ఓకేనా? అండ్ ఇన్స్టాలో వచ్చేసి నాదైతే Reddy Pilla five two five four అని అయితే ఉంటుంది. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేసుకోండి, చెక్ చేయండి. అండ్ ప్లీజ్ నేను పెట్టే ప్రతి రీల్ అయితే మీరైతే లైక్ ఇవ్వండి అండ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట, ఓకేనా? అందరూ చూస్తున్న వాళ్ళు అయితే సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి, ఓకేనా? ఉంటా మరి, bye bye to all. Next వీడియోలో కలుద్దాం. Bye, have a nice day guys.